Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ల పంపిణీ వీరికి మాత్రమే అయితే చేస్తారు. వీరికి మాత్రం పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు. అయితే వీరు మాత్రం తప్పనిసరిగా ఈ ఒకటి అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే స్క్రీన్ పైన మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు కాబట్టి, సో ఈ క్లస్టర్లకు సంబంధించి మనకి ఏంటంటే సచివాలయ అధికారులకు అయితే ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వికలాంగ శాతం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వారికి మాత్రం టెంపరవరీ ఉన్న వారి పెన్షన్ అనేది కొనసాగుతుంది. సో వారి యొక్క పెన్షన్ అనేది నలభై ఫార్టీ పర్సెంట్ ఉన్నా కానీ ఫార్టీ పర్సెంట్కి అబోవ్ ఉన్నా కానీ వారికి పెన్షన్ అనేది ఇస్తారండి. అయితే నలభై శాతం కంటే తక్కువ ఉన్న ఎవరైతే తక్కువ ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం ఇక నుండి పెన్షన్ అనేది రాదు. అలాగే మనకు థర్డ్ వన్ చూసుకున్నట్లయితే వికలాంగ శాతం నలభై శాతం కంటే తక్కువ ఉన్నవారు వీటిలో ఎవరైనా విడవ పెన్షన్కి సంబంధించి అర్హులు ఉంటే కనుక వారి యొక్క ఏజ్ని బట్టి కానివచ్చు, సో ఎవరైనా విడవ పెన్షన్కి సంబంధించి అర్హత ఉంటే కనుక వారికి సో వికలాంగ పెన్షన్ నుండి విడవ పెన్షన్కి మార్చే ఆప్షన్ కూడా అయితే ప్రభుత్వం అయితే ఇచ్చారు. ఈ ఆప్షన్ ద్వారా వారు ఏంటంటే సచివాలయ అధికారులు అనగా వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు, సో ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీకు పెన్షన్ విడవ పెన్షన్కి మారుస్తారు. సో దీని ద్వారా మీకు పెన్షన్ అనేది వస్తుంది. అయితే మీరు ఇది కావాలంటే తప్పనిసరిగా మీరు డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఎంపీడీఓ గారి అప్రూవల్ తర్వాత మీకు పెన్షన్ అనేది మారుతుందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి సెప్టెంబర్ ఒకటవ తేదీన అంటే మనకు రేపైతే ఈ పెన్షన్లకు సంబంధించి ఈ విధమైనటువంటి రూల్స్ అనేది విడుదల చేశారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారుకు షేర్ చేయండి. Thanks for watching this video. All the best.